Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న టాప్ మోస్ట్ హై క్వాలిటీలో ఉన్న అరవై సైజులో ఉన్న ఒంగోలు ఆవు ఫ్రెండ్స్, ఇది అమ్మకానికి అయితే పెట్టారు. రైతు పేరు సాయి కిరణ్ రెడ్డి. వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ రంగారెడ్డి జిల్లా ఆమన్గల్ మండలం మంగల్పల్లి గ్రామం నుంచి ఫ్రెండ్స్. మరి రైతు సాయి కిరణ్ రెడ్డికి చెందిన ఈ యొక్క అరవై సైజులో ఉన్న ఒంగోలు ఆవు అయితే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఇంతవరకు అయితే మూడు ఈతలు అయితే కంప్లీట్ అయిందంట. మొన్న రీసెంట్గానే ఫిఫ్టీన్ డేస్ అయిందంట దీనికి సిమెంట్ చేయించి. ఎవరికన్నా రైతులకు కావాలనుకుంటే నేరుగా స్క్రీన్ మీద నెంబర్ ఉంది, అదే నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి. నెంబర్ వచ్చేసి double nine five double one four zero triple two, ఈ నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి. రేట్ అయితే ఎయిటీ ఫైవ్ థౌజండ్గా చెప్పారు, ఎనభై ఐదు వేలు. హై క్వాలిటీ అరవై సైజ్ అయితే ఉందంటున్నారు ఫ్రెండ్స్. మరి నచ్చిన రైతులు అదే రైతుకు కాంటాక్ట్ చేయండి. మీకు మెజర్మెంట్స్ కూడా కొలతలు బట్టి చూపిస్తున్నారు రైతు అయితే. నచ్చితే కాంటాక్ట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.